Hello all, welcome to Kitchen Stories. ఈరోజు మనం మన ఛానల్లో గోధుమ Chips ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇవైతే స్వీట్ గోధుమ Chips అండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి కూడా తినడానికి చాలా క్రిస్పీగా అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతే నేను ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. ఈ ఒక్క కప్పు గోధుమ పిండికి మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పంచదారని పావు కప్పు ఇందులో యాడ్ చేసుకోవాలి. పావు కప్పు కంటే కొంచెం తక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే ముద్దగా కలుపుకుంటామో అలా ముద్దగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ అండ్ అలాగే కాస్త నెయ్యి లేదా నూనెను కూడా యాడ్ చేసుకొని మనం చపాతీ ముద్దని ప్రిపేర్ చేసుకున్నట్టు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ముద్దని మనం ఒక పది నుంచి ఇరవై నిమిషాలు ఏదైనా ఒక బౌల్తో కవర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని మనం ఎలా అయితే చపాతీలు ప్రిపేర్ చేసుకుంటామో అలాగే దీన్ని చపాతీలు ఒత్తుకున్నట్టు మనం దీన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. అయితే మరి చపాతీలు చేసుకున్నంత పల్చగా కాకుండా కాస్త మందంగా ఉండేలాగా ఈ పిండిని అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. మనం చేసుకున్న ఈ చపాతీలు మరీ పల్చగా కాకుండా అలాగే మరీ మందంగా కాకుండా ఉండేలాగా చూసుకోవాలి. వీటన్నిటిని మనం చక్కగా చపాతీలాగా చేసుకున్న తర్వాత వీటిని మనకు కావాల్సిన షేప్స్లో మనం కట్ చేసుకుంటాము. వన్స్ ఈ చపాతీ అనేది మనం కంప్లీట్ చే కంప్లీట్ అయిపోయిన తర్వాత వీటిని ఎలా కట్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. చూసారుగా, చపాతీ అనేది ఇలా చక్కగా ఈ ఈ మందంగా, మరీ పల్చగా లేకుండా మరీ మందంగా లేకుండా నేను చూపించిన విధంగా చేసుకున్నాక ఇలా డైమండ్ షేప్స్లో వచ్చేలాగా వీటిని కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా నిలువుగా కట్ చేసుకున్న తర్వాత సేమ్ వీటిని క్రాస్గా డైమండ్ షేప్స్ వచ్చేంత వరకు ఇలా కట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతి లైన్ని మనం కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం తీసుకొని డీప్ ఫ్రైకి రెడీ చేసుకుందాము. చూసారా, ఇప్పుడు వీటన్నిటిని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు నేను డీప్ ఫ్రై చేసుకుంటాను. స్టవ్ ఆన్ చేసి మనం డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ని కడాయిలో తీసుకొని బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మనం తీసుకున్న ఈ డైమండ్ షేప్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, నేను కొద్ది క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి ఒకే సెట్లో వీటన్నిటిని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మనం పిండిగా ఉన్నప్పుడు ఇవి ఒకదానికొకటి అతుక్కుపోయినా కానీ మనం ఆయిల్లో వేసిన తర్వాత దేనికి దానికి విడివిడిగా అయిపోతాయి. వీటిని మనం కాస్త ఎక్కువగానే కాగనివ్వాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని ఉంచాలి. మరీ మాడిపోకుండా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. వీటిని మనం బయటికి తీసిన తర్వాత కూడా ఆయిల్లో ఒక ఐదు నుంచి పది నిమిషాలు వీటికి గాలి తగిలేలా ఉంచాలి. అప్పుడే ఇవి చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.